Welcome to Focus Anantha News. జిల్లాలో సివిల్ సర్వీసెస్ పరీక్షలు 2024ను పకడ్బందీగా నిర్వహించాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. శుక్రవారం అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో సివిల్ సర్వీసెస్ పరీక్షలు 2024పై జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సివిల్ సర్వీసెస్ పరీక్షలను నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. సివిల్ సర్వీసెస్ పరీక్షలను జూన్ 16వ తేదీన ఆదివారం నిర్వహించడం జరుగుతుందని, ఈ పరీక్షలకు 2795 మంది అభ్యర్థులు హాజరవుతున్నారని అన్నారు. జూన్ 16వ తేదీన ఉదయం 9:30 నుంచి 11:30 వరకు పేపర్ 1 పరీక్ష, మధ్యాహ్నం 2:30 నుంచి 4:30 వరకు పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా కేంద్రంలో 7 రెవెన్యూ కేంద్రాలలో పరీక్షలను నిర్వహించడం జరుగుతుందన్నారు. మొత్తం పరీక్షలను పర్యవేక్షణ చేయడానికి 7 మంది లోకల్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్లను, 7 మంది రూట్ స్పెషల్ ఆఫీసర్లను నియమించడం జరిగిందన్నారు. పరీక్ష కేంద్రాల ఎంట్రన్స్ వద్ద మెటల్ డిటెక్టర్స్ను ఏర్పాటు చేయాలన్నారు.
To be signed by the candidate, the supervisor, the concerned invigilator and the scribe if applicable.